Hi friends, welcome to cine family 2. త్వరలో రాబోతున్న సంక్రాంతి పండుగ సందర్భంగా స్టార్ మా ఛానల్ వారు ప్రతి ఆదివారం ఉదయం 11 గంటలకు ప్రసారమయ్యే ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలో సంక్రాంతి స్పెషల్ ఈవెంట్ జరగబోతుంది. అయితే ఈ సంక్రాంతి స్పెషల్ ఈవెంట్లో TV serial actor Nirupam Paritala, Sreemukhi and మిగతా హీరో హీరోయిన్స్ అందరూ పార్టిసిపేట్ చేసి తమ ఆటపాటలతో, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లతో మనందరినీ బాగా ఎంటర్టైన్మెంట్ చేయబోతున్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ బయటకు వచ్చి బాగా వైరల్ అవుతున్నాయి. సంక్రాంతి స్పెషల్ ఈవెంట్లో నిరుపమ్ పరిటాల అండ్ మిగతా సీరియల్ హీరో హీరోయిన్స్ అందరూ చాలా హ్యాపీగా సరదాగా డ్యాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తూ ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా కూడా eagerly waiting this Sankranti special event అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా ఆదివారం విత్ స్టార్ మా పరివారం స్టార్ వార్స్ గేమ్ షోలో సంక్రాంతి స్పెషల్ ఈవెంట్ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.